నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయంలో 150 రూపాయల అక్షరాభ్యాస కార్యక్రమానికి ఉచిత లడ్డూ నిలిపివేయడం, అలాగే అభిషేకం లడ్డూ ధర పెంపు నిర్ణయంపై హిందూ సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయ ఏఈఓ సుదర్శన్ గౌడ్ను కలిసి తమ విజ్ఞాపన పత్రాన్ని అందజేశారు. భక్తులకు కలుగుతున్న ప్రధాన సమస్యలపై ఆయన అధికారులతో చర్చించారు. ఆలయాన్ని ఒక వ్యాపార కేంద్రంగా ఎండోమెంట్ అధికారులు చూడటంపై హిందూ సంఘాలు మండిపడ్డాయి. భక్తులకు నిత్యాన్నదాన సత్రంలో దొడ్డు బియ్యం వండించడం, కనీసం మంచినీటి సౌకర్యాలు కల్పించలేకపోవడం శోచనీయమని అన్నారు.
ఏదైతే అక్షరాభ్యాసం జరుగుతుందో దాన్ని మీరు ఉచితంగా చేయండి. దీనివల్ల దేశంలో ఒక ఎగ్జాంపుల్ ని సెట్ చేసిన వాళ్ళు అవుతాము. దేవాదాయ శాఖ అంటే కేవలము ఇది ఒక డబ్బుల కోసము, ఆదాయం కోసం ఉన్నట్టు ఇక్కడ కంప్లీట్ గా కనిపిస్తుంది. దయచేసి ఈ రెండు డిమాండ్లని మీరు పూర్తి చేస్తారని ఆశిస్తున్నాము. జై శ్రీరామ్, శ్రీ సరస్వతీ దేవి నమః. ఏదైతే అక్షరాభ్యాసం జరుగుతుందో.